Yes, this is Dr. RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో జాగ్రత్త గమనించండి, తేనెటీగలను మన తోటలోకి ఎట్లా ఆకర్షించాలి ఒకసారి జాగ్రత్త గమనించండి. ప్రస్తుత పరిస్థితిలో తేనెటీగలకు గడ్డు కాలం ఏర్పడింది. నేను ఇన్ని ఫీల్డ్ విజిట్లు తిరుగుతున్నా ఎక్కడ చూసినా తేనెటీగలు కనిపించడం లేదు. ఎందుకు కనిపించలేదంటే దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. సో మనము మన వంతు కర్తవ్యంగా ప్రతి రైతు సోదరుడు తేనెటీగలను తన తోటలో తిరిగేటట్లు చేసుకుంటే, నేను ముందు ఎన్నో వీడియోలలో చెప్పినట్లు పూత అనేది పిందెగా మారుతుంది పాలినేషన్ జరిగి. సో దీనికి మనం ఏం చేయాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో తేనెటీగలు మన తోటలోకి రావడానికి జాగ్రత్తగా గమనించండి. ఒకటి, తోటలో ఎప్పటికీ ఈ వైట్ ఎల్లోకు తేనెటీగలు ఎక్కువగా ఆకర్షించబడతాయి. వైట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తోట ఉంటుంది, జామ చెట్లు వేయండి, ఆ పూత బాగా తెల్లగా ఉంటుంది, ఆకర్షించబడతాయి. అదేవిధంగా తోట చుట్టూ ఆవాలు జల్లించండి, ఆవాలు ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. సన్ఫ్లవర్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. మ్యారీగోల్డ్ వైట్ ఫ్లవర్స్ ఉంటాయి. అదేవిధంగా జాగ్రత్తగా గమనించండి, కొన్ని రకాల ఎసెన్షియల్ ఆయిల్స్, కొన్ని రకాల సువాసనలు వెదజల్లే. ఫర్ ఎగ్జాంపుల్ లెమన్ గ్రాస్, ఈ లెమన్ గ్రాస్కు తేనెటీగలు ఆకర్షించబడతాయి. అదేవిధంగా తోటలో అక్కడక్కడ పుదీనా వేయండి, మనకు మంచిదే, మన అవసరాలకు తీరుతుంది. తులసి వేయండి, లావెండరు, ఓకే. అదేవిధంగా తోట చుట్టూ అక్కడక్కడ మొక్కజొన్న, ఈ మొక్కజొన్న విత్తనాలు అక్కడక్కడ చల్లించండి, మొక్కజొన్న, జొన్న. నేనేం చెప్తున్నా అంటే మోనోకల్చర్ ఆపండి. మోనోకల్చర్ అంటే నేను కొన్ని ఫీల్డ్ విజిట్లో పోతే ఒకే తోట వేసింటారు. ఫర్ ఎగ్జాంపుల్ బత్తాయి, బత్తాయి తప్పితే ఏం లేదు, కొబ్బరి, కొబ్బరి తప్పితే ఏం లేదు, మామిడి, మామిడి తప్పితే ఏం లేదు, నీట్గా పెట్టింటారు. ఎట్లొస్తాయి? రావు తేనెటీగలు. ఖచ్చితంగా నేటివ్ ప్లాంట్స్ ఉండాలి. అన్ని రకాల పండ్ల మొక్కలు లేదా పూల మొక్కలు కలిసి ఉంటేనే దాన్ని తోట అంటాము. అక్కడ తేనెటీగలు ఆకర్షించబడతాయి. ఒకటి జాగ్రత్త గమనించండి, ఈ తేనెటీగలు అనేటివి దాదాపు భూమి నుంచి 21 అడుగుల ఎత్తులో పోతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కడైతే వాటికి నచ్చిన ప్లేస్ కనపడుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ వాటికి నచ్చిన ప్లేస్ అంటే ఏంది, ఏ పుష్పంలో అయితే పోలిన్ గ్రెయిన్స్ ఎక్కువ ఉంటాయో అక్కడ అవి దిగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పొద్దుతిరుగుడు కావచ్చు, జామ, తెల్లటి పూలు పూస్తాయి జామ కావచ్చు, అదేవిధంగా వేప కావచ్చు, అదేవిధంగా ధనియాలు, రైట్, కొత్తిమీర, ధనియాలు కావచ్చు. అక్కడ ఏం చేస్తాయంటే ఆ తోట పైన అవి ఒక రకమైన డ్యాన్స్ వేస్తాయి, దాన్ని వ్యాగిల్ డ్యాన్స్ అంటాం. వ్యాగిల్ డ్యాన్స్ అంటే తేనెటీగలు అక్కడక్కడే తిరుగుతాయి రౌండ్గా. ఎక్కడైతే కింద వాటి యొక్క ఆహార పదార్థం ఉంటుందో అక్కడ పైన అక్కడక్కడే తిరుగుతాయి, తిరిగి కిందికి దిగుతాయి. అట్లా తిరిగే క్రమంలో అవి కొన్ని ఫిరమోన్స్, chemicals వదులుతాయి. అప్పుడు ఏమవుతుంది, మిగతా తేనెటీగల గుంపు వచ్చినప్పుడు అది తగులుతుంది, తగిలి అవి కూడా అక్కడే దిగుతాయి. చూడండి వాటి మెకానిజం ఎంత బాగుంటుందో.
తేనెటీగలకు ఎక్కడైతే వాటర్ ఉంటుందో, ఎక్కడైతే పోలెన్ ఉంటుందో, ఎక్కడైతే ఆశ్రమము వాటి యొక్క ఆశ్రమం ఉంటుందో అక్కడ అవి ఉంటాయి. సో మనకు భారతదేశంలో చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద రీసెర్చ్ స్టేషన్స్ ఉంటాయి. ఏది ముఖ్యంగా తేనెటీగకు సంబంధించి పెద్ద పెద్ద రీసెర్చ్ స్టేషన్లు ఉన్నాయి, హనీబీ రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే రైతులకు తేనెటీగల యొక్క ఆవశ్యకత గురించి చెప్పడం లేదు. భవిష్యత్తులో తేనెటీగల మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. సో కాబట్టి అక్కడక్కడ చిన్న బేసిన్ పెట్టి ఆ బేసిన్లో రాళ్ళు పెట్టి నీళ్లు వేసి పెట్టండి. తేనెటీగలు డైరెక్ట్ వచ్చి రాళ్ల మీద వాలి నీళ్లు తాగుతాయి. తేనెటీగలు డైరెక్ట్ నీళ్ళలో దిగలేవు. కాబట్టి మీరు బాగా గమనించింటారో లేదో, నేను చిన్నప్పటి నుంచి చాలా గమనించా. ఎక్కడైతే వీధి కుళాయిలు ఉంటాయి, ఆ వీధి కుళాయిల దగ్గర డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడుతూ ఉంటుంది. అక్కడ తేనెటీగలు గుంపు గుంపు ఉంటాయి. షరబత్ షాపుల దగ్గర చూడండి, నన్నారిలో చక్కెర కలిపింటాడు కాబట్టి ఆ డ్రాప్ దగ్గర గుంపులు గుంపులు ఉంటాయి. కూల్ డ్రింక్ షాప్ దగ్గర గుంపులు గుంపులు ఉంటాయి, ఎందుకంటే చక్కెర కలిపిన నీరు ఉంటుంది కాబట్టి. సో మనం పూత సమయంలో పోతే పోనీ ఒక 2 కేజీలు చక్కెర ఏమైతుంది సార్, పూత సమయంలో ఒక బేసిన్లో కలిపి పెట్టండి, దాని మీద అక్కడక్కడ చిన్న రాళ్ళు పెట్టండి. సో తేనెటీగలు అట్రాక్ట్ అవుతాయి. సో ఈ విధంగా తేనెటీగలు అట్రాక్ట్ కావడం వల్ల మనకు పాలినేషన్, పరాగ సంపర్కం బాగా జరిగి పిందెలు కట్టడం జరుగుతుంది, మంచి పిందె కట్టడం జరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. మరి ఈ తేనెటీగలు మన తోటకు వచ్చి మన తోటలో నివసించాలంటే మనం ఏం చేయాలి? ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో గడ్డి మందు జోలికి పోవద్దండి. గడ్డి మందు తోటలో విపరీతంగా పిచికారీ చేయకూడదు. అదేవిధంగా మనము వాటి యొక్క హ్యాబిట్స్ను డ్యామేజ్ చేస్తున్నాం. వాటి యొక్క హ్యాబిట్స్ అంటే తేనెటీగలు ఎక్కడ ఉంటాయి సార్? అవి ఎక్కడన్నా ముళ్ళ పొదల్లో పెట్టుకుంటాయి, ఏదైనా చెట్ల పొదల్లో పెట్టుకుంటాయి. మనం ఎక్కడా లేకుండా ఏమీ లేకుండా క్లీన్ చేసేస్తున్నాం, మొత్తం అంతా నీట్గా శుభ్రం చేసేస్తున్నాం. మరి వాటికి ఆవాసం ఎక్కడుంది? తేనె తొట్టిలు ఎక్కడ కట్టుకుంటాయి చెప్పండి? సో కాబట్టి అవి లేవు, ఎక్కడైతే వాటి ఆవాసం ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరు మీ తోటలోనే ఏదైనా ఆవాసం వాటికంటే ఖాళీ బాక్సులు పెట్టడం కానీ ఎత్తులో అటువంటివి చేస్తే వాటి యొక్క ఆవాసం కల్పిస్తాము, మన తోటలో ఉంటాయి. మరొకసారి జాగ్రత్తగా గమనించండి. తోటలో ముఖ్యంగా తెలుపు, పసుపు అంటే వైటు, ఎల్లో కలర్ పుష్పాలు ఏవైతే వస్తాయో ఎక్కువగా వేయండి. తోట చుట్టూ ఆవాలు చల్లించండి, అక్కడక్కడ సన్ఫ్లవర్ విత్తనాలు వేయండి. తోట చుట్టూ అక్కడక్కడ మొక్కజొన్న విత్తనాలు గట్ల చుట్టూ అయినా వేయండి. తోట మధ్యలో ఆ చెట్ల కింద ఈ పుదీనా, తులసి, లెమన్ గ్రాసు, అదేవిధంగా ధనియాలు ఇటువంటివి వేయండి. ఇవన్నీ మనకేం పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం ఏం కాదు. వాటి వల్ల తేనెటీగలన్నిటివి అట్రాక్ట్ అవుతాయి. అక్కడక్కడ బేషన్ పెట్టి వాటర్ వేసి వాటి మీద రాళ్ళు పెట్టండి. ఇవన్నీ సింపుల్ చిట్కాలు. ఇవన్నీ వాటి వల్ల తేనెటీగలు అట్రాక్ట్ అయ్యి పాలినేషన్ జరుగుతుంది. ఒకటి జాగ్రత్తగా గమనించండి, సూక్ష్మంలో మోక్షం ఉంటుంది. చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.